ఇది ఏమిటో మీకు తెలుసా? ప్రకృతి పెయింట్ వేసినట్లుగా ఉండే పికాసో బగ్. మీకు కుంకుమ పురుగు లేదా ఆరుద్ర పురుగు తెలుసుగా. అది ఎలాగైతే స్పాంజీలాగా మెత్తగా దూదిలా ఉంటుందో, అలాగే పికాసో బగ్ కూడా ఉంటుంది. దీనికి మరో పేరు కూడా ఉంది. దీన్ని జులుహగ్ బగ్ అని కూడా అంటారు. ప్రకృతిలోని అందమైన పురుగుల్లో ఇది కూడా ఒకటని ఎంతమందికి తెలుసు? ఇది ఎక్కువగా ఆఫ్రికాలోని సహారా ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటుంది. ఈ మెరిసే పురుగుపై పెయింటింగ్ వేసినట్లు కూడా ఉంటుంది. ఆ రంగులన్నీ పెయింటింగ్ లాగే ఉంటాయి. హ, అలాగే బాగుంది కదా అని ఈ పురుగును ముట్టుకోవడానికి మాత్రం ప్రయత్నించకూడదు. ఎందుకంటే ఇది స్టింక్ జాతికి చెందినది. దీని దగ్గరకు వెళ్తే చెడు వాసన వస్తుంది.